హాయ్ అండి, welcome back to our channel PR kitchen vlogs. సీతాఫలాలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. చిలకలకు కూడా పళ్ళు అంటే చాలా ఇష్టం కదా. మా ఇంటి ముందు ఈ సీతాఫలం చెట్టు ఉందండి. దీనికి ఒక సీజన్ వచ్చిందంటే 50-60 కాయలు ఖచ్చితంగా అయితే కాస్తాయి అనమాట. కాసిన ప్రతిసారి మాకంటే ఈ చిలకలు పిచ్చుకలు ఎక్కువ తినేస్తాయి అనమాట. ఇక్కడ చూడండి, 2 చిలకలు అయితే వచ్చి కూర్చుని అయితే తినేస్తున్నాయి. నిజంగా మాకంటే ఈ చిలకలు ఎక్కువ తింటాయి. అవి చూడండి ఎంత నెమ్మది నెమ్మదిగా నడుచుకుంటూ వేరే పండు దగ్గరికి వెళ్ళి అయితే తినేస్తూ ఉంటాయి అన్నమాట. మీకు సీతాఫలాలు అంటే ఇష్టమా లేదా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక నాకు లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.